ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పా ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వర. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పా. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వామనరూప మహేశ్వర. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబితసూత్ర వా. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ. ఓం మూషికవాహన మోదక.
ఓం మూషికవాహన మోదకహస్త ఓం మూషికవాహన మోదక ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాదనం. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబి. ఓం మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే.